అందరికీ నమస్కారం. ఈ యొక్క సదరం స్లాట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది మనకు రావడం జరిగింది. రాష్ట్రం మొత్తం చూసుకున్నట్లయితే నూట డెబ్బై నాలుగు సెంటర్లో మనకి సదరం స్లాట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. అయితే జూలై నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు కూడా ఈ యొక్క స్లాట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైతే లోకోమోటర్ డిజబిలిటీతో ప్రాబ్లం అవుతున్నారో, విజువల్ ఇంపైర్మెంట్కి సంబంధించిన కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్తో ఉన్నారో, నెక్స్ట్ దీంతోపాటు హీరింగ్ ఇంపైర్మెంట్కి సంబంధించింది, మెంటల్ రిటార్డేషన్కి సంబంధించిన, మెంటల్ ఇల్నెస్ సంబంధించిన ఈ యొక్క స్లాట్స్ అనేవి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మొత్తం రాష్ట్రం మొత్తం నూట డెబ్బై నాలుగు సెంటర్స్లో జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఈ యొక్క ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ స్లాట్కి సంబంధించిన ఎవరైనా ఉన్నట్లయితే అప్లై చేసుకోవాలి. అయితే దీనికి సంబంధించిన ఎలా స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ యొక్క సదరం స్లాట్ అనేది ఎలా బుక్ చేయాలి, దీంతోపాటు ఈ యొక్క స్లాట్కి సంబంధించినవి ఏ ఏ సెక్షన్కి ఏంటి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియోస్ అనేది చాలా వరకు మన ఛానల్లో పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ నూట డెబ్బై నాలుగు సెంటర్స్లో కూడా ఈ యొక్క స్లాట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. అయితే కింద డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్ అనేది ఇస్తున్నాను, ఇది డౌన్లోడ్ చేసుకోండి. అయితే మీ దగ్గరలో ఉన్న ఈ యొక్క హాస్పిటల్కి సంబంధించిన మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే స్లాట్స్ బుక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆధార్ అనేది ఉండాలి, ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉండాలి. దీంతోపాటు వైట్ రేషన్ కార్డుకు ఉండాలి. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ యొక్క సదరం స్లాట్స్ అనేవి బుక్ చేస్తూ ఉన్నారు. దీంతోపాటు మీ సేవ కేంద్రాల్లో కూడా ఈ యొక్క సదరం స్లాట్స్ అనేవి బుక్ చేసుకుంటున్నారు. అయితే ఇలా మీరు బుక్ చేసుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆల్రెడీ పాత సర్టిఫికేట్ ఉండి పాత నెంబర్ ఉంటే కానీ అవ్వదు. అది ఖచ్చితంగా మీరు గ్రీవెన్స్కి వెళ్ళి ఆ గ్రీవెన్స్ దగ్గర నుంచి సదరంకి సంబంధించింది సెక్షన్కి వెళ్తే ఆ హాస్పిటల్లో మీకు ఆల్రెడీ ఆ యొక్క స్లాట్ నెంబర్ అనేది అంటే సర్టిఫికేట్ రాకుండా ఉన్నట్లయితే అది డిలీట్ చేసుకుని మళ్ళీ కొత్తగా మీరు స్లాట్ అనేది బుక్ చేసుకున్నట్లయితే అవుతుంది. మీ ఆధార్ నెంబర్ కొట్టినంటే పాత స్లాట్ నెంబర్ అనేది వస్తుంది. అందుకే కంపల్సరిగా నలభై పర్సెంటేజ్ ఉన్నట్లయితే పర్మనెంట్ సర్టిఫికేట్ ఇచ్చిన వారికి పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తారు. అయితే ఈ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ మనం చూసుకున్నట్లయితే లోకోమోటర్ డిజబిలిటీ కానీ, విజిబుల్ కానీ, హీరింగ్ సంబంధించిన ఫార్టీ పర్సెంటేజ్ ఖచ్చితంగా ఉన్న వాళ్ళకి మాత్రం పెన్షన్ అనేది వస్తుంది. దీంతోపాటు పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. టెంపరీ ఇచ్చినట్లయితే త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ కానీ ఇచ్చినట్లయితే ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మీకు పెన్షన్ కానీ ఎటువంటి ఎడ్యుకేషన్ పర్పస్ కానీ దేనికి బస్సు కానీ బస్ పాస్ కానీ రైల్వే పాస్ అనేది ఇవ్వరు. ఇలా మనకి చూసినట్లయితే సదరం స్లాట్కి సంబంధించినది మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం నూట డెబ్బై నాలుగు సెంటర్స్లో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. జూలై నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఈ యొక్క సదరం స్లాట్కి సంబంధించిన అవైలబుల్లో ఉన్నాయి. చాలామంది కూడా అర్హత ఉన్న వాళ్ళు ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.